Amazing!
Hi friends, మన తెలంగాణ స్టైల్లో సర్వపిండి విధానం చూసేద్దామా? రండి చూసేద్దాం. సర్వపిండికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ వరిపిండి తీసుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొన్ని పచ్చి ధనియాలని, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. కొంచెం జీలకర్రని తీసుకొని గ్రైండ్ చేసి ఆ మిశ్రమంలో వేసేయాలి, వరిపిండి మిశ్రమంలో. అలాగే కొన్ని నువ్వుల్ని, కొన్ని పల్లీల్ని కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే కొంచెం పసుపును వేసుకోవాలి. సన్నగా తరిగినటువంటి కొత్తిమీర ఆకును, కరివేపాకును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే చూస్తున్న విధంగా కారం పొడిని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కారంకు బదులు మనము పచ్చిమిర్చిని కూడా యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే మనం చూస్తున్నాం కదా, ఈ విధంగా వేసుకోవాలి. కొంచెం సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం సన్నగా తరిగినటువంటి ఆనియన్స్ వేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్, నేను చూపిస్తున్న విధంగా. అలాగే వాటర్ వేస్తూ మిశ్రమాన్ని ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకు మిశ్ర పిండి మిశ్రమం రెడీ అయిపోయినట్టే. దీన్ని పక్కకు ఉంచుకోవాలి. రెడీ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక పాత్ర తీసుకోవాలి ఫ్రెండ్స్. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా నేను చూస్తున్న విధంగా చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. అలాగే మనం పక్కకు ఉంచుకున్న పిండి మిశ్రమం కొంచెం కొంచెం పిండిని తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకొని ఇలా చేసి చేతితో మాత్రమే ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెమ్మదిగా చేసుకోవాలి. ఇదే విధంగా నెమ్మది నెమ్మదిగా చేతితో ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి నెమ్మదిగా. ఇలా అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా మనము ప్రెస్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనకు అవుతుంది. చూస్తున్నారు కదా, అంతలోపు మనము స్టవ్ పైన కాస్త ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న సర్వప్ప పైన ఈ హీట్ అయిన ఆయిల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ఆయిల్ తోటి మనం ఎయిట్ టు టెన్ సర్వప్పాలు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా కన్నాలు పెట్టుకోవడం ద్వారా క్రిస్పీ క్రిస్పీగా కాలుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అవుతాయి. అదేవిధంగా అన్ని సర్వప్పాలను మనం ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా ఒక పాత్రలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసాక పిండి మిశ్రమాన్ని కొద్దిగా తీసుకొని ఇలా ఫింగర్స్తో ప్రెస్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని కన్నాలు పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఇది కాలేటప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదే విధంగా సేమ్ ప్రాసెస్ అన్ని సర్వప్పాలను ఇదే విధంగా చేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, సేమ్ ప్రాసెస్. అలాగే హీట్ అయిన ఆయిల్ని డైరెక్ట్ ఈ సర్వప్ప పైన వేసేయడమే. వేసేసి స్టవ్ పైన ఉంచితే ఇలా అవుతుంది. చూస్తున్నారు కదా, ఎంత సూపర్గా క్రిస్పీగా అవుతున్నాయో మన సర్వప్పాలు. ఎమ్మి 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 సర్వప్పాలు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, పల్లీలు, ఆనియన్స్, కరివేపాకు మంచి క్రంచీ క్రంచీగా తినేటప్పుడు చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారుగా, అన్ని సర్వప్పాలను ఇదే విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సేమ్ ప్రాసెస్ తీసుకొని ఒక పాత్రలోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ ఏమి ఉండదు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా ఎంత డ్రైగా ఉన్నాయో. మనము ఫస్ట్ ఆయిల్ యూజ్ చేసాం కదా, దాంతో ఎయిట్ టు టెన్ ఈజీగా అయిపోతాయి friends. Thank you for watching friends. Please.